ప్రజలందరికీ జనవరి నెల పంతొమ్మిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు దైవజనుడైన భక్తసింగ్ గారు వ్రాసిన అనుదిన ధ్యానములు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటే వాళ్ళని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించునుగాక. చెడ్డదానిని అసహ్యించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదవ వచనం. యెహోషాపాతు సమాధానముగా యూదాకు తిరిగి వచ్చినప్పుడు రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు అతడు ఆహాబు స్నేహం ద్వారా తనకు కలిగిన నష్టమును సమకూర్చుకొనవలెనని ప్రయత్నించెను. ప్రభువు అతని ఎడల కృప గలవాడుగా ఉండి తన శత్రువుల నుండి అతనిని విడిపించుటకు అతనికి సహాయము చేయని ఆరంభించెను. రెండవ దినవృత్తాంతములు ఇరవయో అధ్యాయం ఒకటో వచనం, మూడో వచనం, ఇరవై రెండు, ఇరవై ఐదు వచనాలు. అతని మీదికి అమ్మోనీయులు, మోయాబీయులు, ఎదోమీయులు ఒక్కటిగా నై దండెత్తి వచ్చిరి. యెహోషాపాతు భయపడెను గనుక యెహోవా యొద్ద విచారించుటకు తన మనస్సు నిలుపుకొని ఉపవాస దినము ఆచరించవలెనని చాటించెను. దేవుడు అతని ప్రార్థనను ఆలకించెను మరియు ఒకరినొకరు బొత్తిగా హతమార్చునట్లు శత్రు సైన్యంలో కలవరం పుట్టించెను గనుక యుద్ధ భూమిలో సైన్యము శవములై నేల మీద పడియుండెను. యెహోషాపాతు మరియు తన ప్రజలు కేవలము కొల్లసొమ్మును కూర్చుకొనుటకు వెళ్ళిరి. అది అతి విస్తారముగా ఉన్నందున దానిని కూర్చుకొనుటకు వారికి మూడు దినములు పట్టెను. తర్వాత యెహోషాపాతు మరలా తన సొంత జ్ఞానంపై ఆధారపడుటకు మొదలుపెట్టెను. ఈసారి అతడు అహాబు కుమారుడైన అహజ్యాతో స్నేహము చేసెను. గతంలో యెహోషాపాతు చేదైన అనుభవములన్నిటి ద్వారా వెళ్ళిన పిమ్మట అటువంటి తప్పు చేయుట విషాదకరము కాదా? నేడు కూడా అతని వంటి వారు అనేకులు గలరు. వారు పదే పదే అదే పాపములో పడుదురు మరియు ప్రతిసారి వారు తిరిగి ఆ పాపమును మరెన్నడూను చేయనని చెప్పుదురు. వారికి జీవితం అనున్నది పడిపోవుట, లేచుట మరియు ఒప్పుకొనుట, తిరిగి పడిపోవుట ఎను గొప్ప వలయముగా ఉండును. యెహోషాపాతు అహాబు యొక్క కుమారునితో ఒప్పందము చేసెను. రాజైన యెహోషాపాతు తన ఏలుబడి ఆరంభంలో ఉన్నత స్థలములను తీసివేసినను ఇప్పుడు అతడు ఆత్మీయముగా ఎంతో బలహీనుడైనందున వాటిని ఉండుటకు అనుమతించెను.
ఇది అతని జీవితంలోనికి ఎంతో చీకటిని తెచ్చినది. మరియు అతడు అహాబు యొక్క కుమారుడైన అహజ్యాతో స్నేహము చేసి దూర ప్రాంతముల నుండి బంగారము తెచ్చుటకు ఓడలను పంపుటలో అతనితో పాలివాడయ్యెను. కావున రాజైన యెహోషాపాతు యెహోవా యందలి భయభక్తులతో తన పరిపాలనను ఆరంభించి జీవితాంతమున పూర్తిగా తప్పిపోయి తాను ఆరంభించిన మంచి పనిని కూడా చేయలేని వాడుగా అగుటను చూచుచున్నాము. దీనికంతటి కారణమేమనగా అతని జీవితంలోనికి ధనాశ వచ్చినది. మరియు అహాబు వంటి భక్తిహీనులతోటి స్నేహము క్రమేణా అతనిని బలహీనపరచి అతనికి పతనమును తెచ్చెను. కావున మనము హెచ్చరిక తీసుకుందాము. అందరికీ వందనాలు. Thank you.